పూడూరు మండలం చిట్టెంపల్లి నుండి లాలపహాడ్ వరకు 20 కోట్ల వ్యయంతో నిర్మించనున్న కొత్త బీటీ రోడ్ పనులను పరిగి ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నామని, మారుమూల తండాలను అనుసంధానం చేసే లింక్ రోడ్డుకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. రేవంత్ సర్కార్ నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని అన్నారు. అలాగే పలు అభివృద్ధి పనుల గురించి వివరించారు. అప్పా జంక్షన్ నుండి మన్నెగూడ వరకు 4 లైన్ల రోడ్లు నిర్మాణం జరుగుతుందని పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ ఎన్నికల హామీలను అమలు చేస్తున్నామని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి సారించిందని స్పష్టం చేశారు.
పనిచేయడం అన్నది ఈరోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. మన లాల్పాడ్ గేట్ నుంచి అంగర్ చిట్టెంపల్లి వరకు గతంలో సింగిల్ రోడ్ ఉండి వంకర టింకర్గా ఉండి చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయని మా మండల నాయకులు ఇటు పరిగి కానీ అటు గూడూరు కానీ చాలామంది నాయకులు మన దృష్టికి తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ డబల్ రోడ్ రావడం మూలంగా త్వరితగతంగా మనం మన పరిగి మండలం నుంచి ఈవెన్ గండేడ్ నుంచి కూడా వచ్చే వాళ్ళు కూడా ఈ రూట్ లోపల హైదరాబాద్ పోవాలంటే కూడా పోవచ్చు. ఇది ఒక ప్యారలల్ రోడ్, మనం హైదరాబాద్ పోవడానికి ప్యారలల్ రోడ్. మన వెంకటరెడ్డిపల్లి నుంచి, మన మమదాబాద్ మండలం వెంకటరెడ్డిపల్లి నుంచి ఒక రోడ్ని డెవలప్ చేయడానికి వర్కౌట్ చేస్తున్నాం. ఆ రోడ్ను తీసుకొచ్చేసి చౌడాపూర్ వరకు తీసుకొచ్చేసి, చౌడాపూర్ నుంచి మన లాల్పాడ్ వరకు తీసుకొచ్చేసి, లాల్పాడ్ నుంచి కూడా కనెక్టింగ్ హైదరాబాద్ వరకు అంటే అంగడి చిట్టెంపల్లి వరకు కూడా డెవలప్ చేయడానికని ఒక ప్రణాళిక తయారు చేసినాం. అదేవిధంగా మన్నెగూడ నుంచి షాబాద్ వరకు, మన్నెగూడ నుంచి షాబాద్ రోడ్ లోపల కూడా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, మన హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా కనెక్టివిటీ గురించి 23 కిలోమీటర్లు డబల్ రోడ్. గతంలో పంచాయతీరాజ్ కింద ఉండే రోడ్లు ఆ పంచాయతీరాజ్ తీసేసి దాన్ని ఆర్ఎన్బి రోడ్డుకు మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఆర్ఎన్బి రోడ్ నుంచి ఇప్పుడు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ రోడ్డు అంటే ఎవరైనా పరిగి నుంచి కానీ మన్నెగూడ నుంచి కానీ ఎయిర్పోర్ట్ పోవాలంటే గంట సేపట్లో ఎయిర్పోర్ట్ పోయే విధంగా దానికి డబల్ రోడ్ వేయడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా మీకు అందరికీ తెలుసు, మనం ఆల్రెడీ మన పరిగి నుంచి షాద్ నగర్కి 4 లైన్ల రహదారి శాంక్షన్ చేయించుకున్నాం. అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్ కూడా 4 లైన్ల రహదారి శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఇదే కాకుండా అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు కూడా మెగా కన్స్ట్రక్షన్స్కు ఆల్రెడీ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని కోర్టు వివాదాలు గ్రీన్ ట్రిబ్యునల్లో ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకే అప్పచెప్పారు. నేను దానికి సంబంధించిన ఎవరైతే కోర్టుల కేసు వేసారో వాళ్ళని పిలిపించి నా నివాసానికి మాట్లాడినాను. ఇంకొక మీటింగ్ నేను చేసేది వాళ్ళ.